హలో బ్రదర్స్, ఇది గుర్తుపెట్టుకో, ఏ పని రేపటికి వాదా వేయకు, ఎందుకంటే రేపు మరో పని నీ ఇంటి ముందు ఎదురు చూస్తూ ఉంటుంది. ఎన్ని చదువులున్నా, ఎంత సంపద ఉన్నా, కీర్తి ఉన్నా ఇంద్రియ నిగ్రహం లేని వారికి పతనం తప్పదు. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. ఇతరుల నుంచి ఎంతైతే ఆశిస్తామో అవతల వారు అంతకంటే ఎక్కువ ఆశిస్తారని మరవద్దు. గాంధీ చెప్పిన 7 భయంకరమైన నిజాలు. పని చేయకుండా లభించే ఆస్తులు, అంతరాత్మ ఒప్పుకోని విలాసాలు, వ్యక్తిత్వాన్ని ఇవ్వని జ్ఞానం, నైతిక విలువలు లోపించిన వ్యవహారం, మానవతానికి ప్రాముఖ్యతనివ్వని జ్ఞానం, త్యాగం లేని మతం, సిద్ధాంతం లోబడి ఉండే రాజకీయాలు. ఇవి గాంధీ చెప్పిన 7 భయంకరమైన పాపాలు. సరిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడవని, నీలాగే ఉండు. ఏదో రోజు నవ్విన వాళ్ళు ఏడ్చిన వాళ్ళు నీ కోసం నీ దగ్గరకు వస్తారు. స్థితప్రజ్ఞ స్థిరాస్తి అని శ్రీకృష్ణుడు చెప్పాడనమాట. మనం సుఖంగా ఉండడానికి అత్యంత సులభమైన మార్గం ఇతరులు సుఖంగా జీవించేలా చేయడమే. ఒకరిని దూషించే ముందు, మరొకరిని నిందించే ముందు, ఇంకొకరు తప్పు పట్టే ముందు ఆ మనిషి స్థానం నిన్ను ఊహించుకో. అప్పుడు మంచి నిర్ణయం తీసుకో. చెప్పులు వేసుకొని గుడికి వెళ్ళడం, చెప్పని మాటలు వినడం, గొడవలకు వెళ్ళడం రెండు ఒకటే. చదువు ఎక్కువ, జ్ఞానం తక్కువ, పెద్ద ఇల్లు చిన్న కుటుంబం, జీతం ఎక్కువ మనిషి తక్కువ, అత్యుత్తమైన వైద్య విద్య కానీ అనారోగ్యం, చంద్రుని తాకిన పక్కింటి వాడు తెలియదు, తెలివి ఎక్కువ మమకారం ఎక్కువ, మత్తు మందు ఎక్కువ మంచినీళ్ళు తక్కువ, మనుషులు ఎక్కువ మానవత్వం తక్కువ, ఖరీదైన వాసి కానీ సమయం లేదు గురువు. పలికే ప్రతి పలుకుని జాగ్రత్తగా ఆలోచించి పలకండి, ఎందుకంటే వినేవారి మీద వాటి యొక్క ప్రభావం పడుతుంది, మంచిగా లేదా చెడుగా. మానవుడు ద్వేషంతో ధనవంతుడు కాలేడు, కోపంతో గుణవంతుడు కాలేడు, మంచితనంతో మాత్రం మానవుడు కాగలడని గుర్తుంచుకో. బంధం తెగిపోయినా సరే నిజం చెప్పండి, అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకండి, ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు, పోయిన నమ్మకం మాత్రం తిరిగి రాదు. ప్రశ్న వెనుక సమాధానం, దుఃఖం వెనుక సుఖం, ఓటమి వెనుక ఒక అవకాశం ఎప్పుడూ ఉంటుంది. కావలసినంత ఓపికగా ఉండడం మాత్రమే. విలువ లేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకు స్పందించడం వల్ల వాళ్ళ విలువ మనం పెంచిన వాళ్ళం అవుతాము. ఇది గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పు ఒక పేజీ అయితే బంధం అనేది ఒక పుస్తకం ఉంటుంది. కాబట్టి ఒక పేజీలో జరిగిన తప్పు కోసం మొత్తం పుస్తకాన్ని వదులుకోవద్దు. చదవడం తెలియాలి కానీ ప్రతి మనిషికి ఒక పుస్తకమే. నచ్చినంత నవ్వితే పిచ్చివాడంటారు, తనివి తీరా ఏడిస్తే పిరికివాడంటారు, మర్యాద ప్రవర్తిస్తే అమాయకుడు అంటారు, జ్ఞానంగా ప్రవర్తిస్తే గర్విష్టి అంటారు, తెలిసి తెలియనట్టు తెలియలేదంటారు, కలుపుగోలు మాట్లాడితే వదరుబోతుంటారు, ఒంటరిగా ఉంటే ఏకాకి అంటారు, నలుగురిలో ఉంటే తిరుగుబోతుంటారు, మౌనం వహిస్తే చేతకాని వాడు అంటారు, కాదని వాదిస్తే అతివాది అంటారు, ఏమైనా నాకేంటంటే నేను ఊరుకుంటే స్వార్థపరుడు అంటారు. ఎలా బతకాలో ఎదురయ్యే లోపల చితికిపోతుంది ఈ బతుకు. లోకమంతా మెచ్చినట్టు బతకడమే, మనం వచ్చిన చచ్చినట్టు బతకడమే, ఇది నిజము. పిచ్చిగా అందరూ నన్ను అడుగుతారు, అర్హత సంపాదించుకోరు. అలా చేయకు, అర్హత సంపాదించు, ఏమి కావాలో అది శీఘ్రంగా ఇస్తాడు.
కొందరు మౌనంగా ఉన్నారంటే వాళ్ళ సమాధానం తెలియక కాదు, వెధవలతో వాదించడం ఎందుకని. ఇది మనం ఆలోచించాలి. కాలం ఇప్పుడు ఒకలేకుండదు. నిన్ను ఏడ్పించే వాళ్ళని ఏడవాల్సిన టైం వస్తుంది, కాస్త ఓపిక పట్టు అంతే. ఎవరి ముందే మాట్లాడాలి అన్న ఈగో లేని చోట ఎన్నిసార్లు గొడవ పడ్డా బంధం కొనసాగుతూనే ఉంటుంది. కానీ అందరికీ ఇది సాధ్యం కాదని ఉండాలి. ఒకేలా ఈగో లేకుండా మాట్లాడితే వారిని హీనంగా చూడకండి. చూడు తమ్ముడు, నీ తప్పు నీతో చెప్పేవాడు స్నేహితుడు, నీ తప్పు ఎదుటివారు చెప్పేవాడు మిత్రులా కనిపించే నీ అనుకూల శత్రువుని గుర్తుంచుకో. మనది కానీ మనం తీసుకుంటే మనం కావాల్సిన దాన్ని భగవంతుడు రానివ్వడు. దీపం పెట్టగానే చీకటి పోతుంది. అలాగే ఆలోచన అనే దీపం ఉంటే జీవితంలో అనేక బాధలను జయించవచ్చు. ఈ లోకంలో గొప్పవారు ఎవరు తెలుసా? మనసు నిండా బాధ నింపుకొని వ్యక్తి నవ్వుతూ నటించేవారు. చూపుడు వేలు ఉన్నది ఎదుటి వారి యొక్క లోపాలను చూపడానికి కానీ వారి కష్టాల సమయంలో కన్నీరు తోడడానికి. కోరికలు దాసోహాన్ని వాటి వెంట పడినచో దుఃఖం వెంటబడను. వ్యక్తి పుట్టుకతో శత్రువు మిత్రుడు అయి ఈ ప్రపంచంలోకి రారు. మన వాళ్ళు మన ప్రవర్తన మాత్రమే నిర్దేశిస్తాయి. తన కష్టం వస్తే కష్టాలు మంచి వారికి వస్తాయంటారు తప్ప తాము ఏమైనా పాపం చేసామనుకోరు. అదే కష్టం ఎదుటి వారికి వస్తే చేసిన పాపాలు ఊరికి పోతాయని అంటారు. తమ కష్టానికి కారణం తెలుసుకుని ఎదుటి వారిని కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునేవారే నిజమైన మనుషులకి. మొదట మనం మన వల్ల కాదనేది, రెండోది వచ్చేసి ఓడిపోతామన్న సందిగ్ధత కూడిన భయం, మూడోది రాజీ పడిపోతే కష్టపడే, ఇవి చివరి క్షణంలో రాజీ పడిపోయే లక్ష్యాన్ని పక్కకు తప్పుకోవడం. ఇవి మన విజయాన్ని ఈ మూడు దూరం చేస్తాయి. అవరోధాలు మనం అధిగమిస్తే మనం తప్పకుండా విజయం సాధించగలము. వారి తప్పులను వారు నేర్చుకొని, ఎందుకంటే అన్నింటినీ సొంత అనుభవంతో నేర్చుకోవడానికి నీకు జీవితకాలం పోదు, సరిపోదు. మొదలు పెడితే మరువద్దు, వదిలిపెట్టవద్దు. జీవితం గురించి ఆలోచించకుండా పూర్తి చేయడం మనిషి పని. మనుషులకు తమ అవసరాలు గుర్తుంటాయి, తమ సామర్థ్యాలు గుర్తుండవు. ఏదైనా కొత్తగా వైవిధ్యము చేయాలనుకుంటే గుంపులో నుండి పైకి వచ్చి అడుగులేయండి. గుంపు ధైర్యం ఇవ్వచ్చు కానీ కష్టాలు ఏడ్చిన పోవు, సుఖాలు నవ్విన రావు. అలవాటైతే సుఖాలే సుఖాలవుతాయి. నువ్వు పడుతున్న బాధ ఎవరికి అక్కర్లేదు. నీ కన్నుల వెనుక కన్నీళ్ళు ఎవరికి పట్టవు. నీ మనసులైన గాయాలు అస్సలు అవసరం లేదు. నీ వలన ఒక చిన్న తప్పు జరిగితే 100 నోరు మాట్లాడితే ఇదే జీవితం. ఏకాకిగా ఉన్నవారు సుఖవంతులు. అందరికీ ఉపకారం చేయి, అందరినీ ఇష్టపడు, కానీ ఎవరిని ప్రేమించొద్దు. అది ఒక బంధం దుఃఖాన్నే మిగిలిస్తుంది. మనసులో ఏకాకి జీవించు, ఇదే ఆనందం అని స్వామి వివేకానంద చెప్పారు. చిరునవ్వు మౌనం రెండు గొప్ప ఆయుధాలు. చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించవచ్చు, మౌనంతో చాలా సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. నువ్వు ప్రేమించిన వ్యక్తిని స్వేచ్ఛగా వదిలేయి. ప్రేమ నిజమైతే తప్పక నిన్ను చేరుతుంది, లేదంటే నీ ప్రేమ పొందే అర్హత తనకు లేదనుకో. మనిషి అందినవన్నీ అందంగాను, అందనివన్నీ అలుసుగా కనిపిస్తాయి.